ఇదిగో చిన్న పెన్ను బాక్స్ చెప్పులు వేసుకోండి. పెన్ను ఇదిగో మీ పెన్ను
అదే బ్యాగ్లో బ్యాగ్లో వేసేయి.
బ్యాగ్లో వేసి ఎందుకు పక్కన పెట్టుకుంటాం, మళ్ళీ పోయింది అనుకుంటా. ఇంటికి వచ్చింది బాబు ఫ్యాన్ కదా.
Hi hello, welcome back to live session. హ్యాపీ సంక్రాంతి అండి అందరికీ. ఎలా ఉన్నారు, బాగున్నారండి? హాయ్ అండి, welcome back to live session Anasurya vlogs అండి. ఎలా ఉన్నారు, బాగున్నారా? సో వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. హ్యాపీ సంక్రాంతి అండి.
ఇదిగో ఎందుకు దిగి
హాయ్ అండి రెడ్డి గారు, hi hi, welcome back to live session అండి. హాయ్ సిస్టర్, సంక్రాంతి శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులకి. Thank you so much Srilakshmi గారు, మీకు కూడా అండి. సో ఎలా ఉన్నారు, బాగా జరుపుకున్నారు పండుగ? సో అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. నెక్స్ట్ రెడ్డి గారు, హ్యాపీ సంక్రాంతి అండి. ఎలా ఉన్నారు, బాగున్నారండి? హాయ్ హలో అండి, welcome back to live session Anasurya vlogs అండి. ఎలా ఉన్నారు, బాగున్నారండి?
బట్టలు వచ్చినప్పుడల్లా కాలేజీకి వెళ్ళాలి, సినిమాకి వెళ్ళాలి దేవి.
సో లైవ్ పెట్టట్లేదు కదా, లైవ్ పెట్టట్లే. హాయ్ అండి, బాగున్నారా? హాయ్ వసు గారు, బాగున్నానండి. ఎలా ఉన్నారు, బాగున్నారు మీరు? సో హైడ్లో ఉండకండి, ఫాస్ట్ ఫాస్ట్ కమెంట్ చేసేయండి.
ఏ నీ మాట తీసుకెళ్తాడు.
నాకు bad Sankranti sister date. Okay, అవునా సిస్టర్, ఓకే ఓకే, లైక్ చేశాను, thank you thank you అండి.
ఎందుకు వచ్చినా నాకు తెలియదు.
అవునా sister, okay okay, leave it sister, ఏమైంది కానివ్వండి.
ఆయన కూడా కొడుతున్నాడా? గాంధీ వాళ్ళు కడుతున్నారు అంతే కదా. గాంధీ వాళ్ళు కట్టేది అంతే కదా.
హాయ్ హలో అండి, welcome back to live session అండి.
వాళ్ళు మాస్టర్ అదే డాక్టర్ గారు కూడా కట్టాడు.
అనసూయ వ్లాగ్స్ అండి. హైడ్లో ఉండకండి, సో ఫాస్ట్ లైక్ చేసేసేయండి, సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి.
అవి చాలా మంది కడుతున్నారు.
పక్క పాపడి తీసుకొని వస్తాను అని చెప్పారు లైవ్కి, మీరేనా వసు గారు? ఓకే ఓకే, రేపు తీసుకుందాం. హాయ్ హలో అండి, welcome back to live session Anasurya vlogs అండి. హైడ్లో ఉండకండి, ఫాస్ట్ లైక్ చేసేయండి. మీ అందరికీ విషెస్ చెప్దామని వచ్చాను. సో లైవ్ కూడా ఫాస్ట్గా క్లోజ్ అయిపోద్ది. వీడియోని చూస్తున్నా సిస్టర్, బాగున్నాయి. Okay sister, thank you so much. So thank you very much sister. వదిలేసేయండి, ఏముంది సిస్టర్, ఈసారి కాకపోతే ఇంకోసారి చేసుకోవచ్చు. No no problem sister. So ఎలా ఉన్నారు, ఏంటి సంగతులు? సో వండుకున్నారా మరి వంటలైనా? సో పిండి వంటలన్నా వండారా?
హాయ్ హలో అండి, welcome back to live session అండి. Anasurya vlogs అండి. హైడ్లో ఉండకండి, ఫస్ట్ ఫస్ట్ కమెంట్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరి నుండి ఛానల్ ఒకసారి విజిట్ చేసేయండి. హాయ్ అండి రాజేష్ రెడ్డి గారు, welcome back to live అండి. సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
అరే ఆ,
సిస్టర్ మీ అత్తయ్య గారు అన్నారు కదా అంటారు అప్పాలని పాలకాయలు.
మరి ఎక్కడికెళ్ళారా?
మా అత్తయ్య గారు అన్నారు కదా అంటారు అప్పలాలని పాలకాయలు.
మరి అబ్బాయి తీసుకెళ్ళొచ్చుగా.
అవునా? ఏమో సిస్టర్ తెలియ.
మీరు వెళ్ళిపోయారా?
హాయ్ రేణుక, హాయ్ హాయ్ అండి, welcome back to live session అండి. Anasurya vlogs అండి. స్క్రీన్ మీద సెవెంటీన్ మెంబర్స్ ఉన్నారు. సో హైడ్లో ఉండకుండా ఫాస్ట్ ఫాస్ట్ కమెంట్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? హాయ్ అండి, welcome back to live session. నా తరపున అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి, అలాగే హ్యాపీ పొంగల్. సో అందరూ ఎలా జరుపుకున్నారు? సేమ్ టు అండి. అంతే అంతే కరు అంతే కరు. ఓకే ఓకే, హ్యాపీ పొంగల్ అండి రమేష్ గారు. హ్యాపీ పొంగల్, హ్యాపీ పొంగల్. బాగున్నారండి? మా అత్తయ్య గారు ఉన్నారు సిస్టర్ ఇంట్లో, పాలకాయలు అప్పాలు వండారు, వండుకున్నారు. ఓకే ఓకే ఓకే, తిన్నారా అత్తగారు? తినేసా తినేసానండి. ఓకే వరుణ్ గారు, హలో హలో అండి, welcome back to live session అండి. హాయ్ అండి. మన తెలుగింటి ఆడపడుచుకి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you so much అండి. మీకు కూడా అండి. వేణు గారు బాగున్నారండి? So thank you so much అండి. సేమ్ టు you అండి. బాగున్నారండి? తిన్నాను. ఓకే ఓకే, నేను బాగానే ఉన్నా. Okay okay, thank you thank you అండి. బాగున్నారా? సూపర్. అయితే తిన్నారా? ఏం తిన్నారు ఈరోజు? పప్పు అండి. సో పప్పు తిన్నాను, పప్పు తిన్నాను. నెట్ స్లో నెట్ స్లో ఉంది అత్తగారు. ఇక్కడ అలానే ఉంటుందండి. సో డేటా లేదు, వైఫై వైఫై లేదు. సో అందుకని తక్కువగా ఉంది. Like then okay okay, thank you thank you అండి. మాది మటన్ చికెన్ చికెన్ అండి. ఓకే అవునా? మేము ఇవాళ థర్స్డే అండి, తినము. రేపు పొంగల్ పెట్టుకుంటాము. సో రేపు దండం పెట్టుకుంటాము, ఇవాళ పెట్టుకోము. సో అందుకని ఇవాళ నాన్ వెజ్ వండం. సో రేపు ఫ్రైడే వచ్చిందిగా, రేపు కూడా ఇంకానో ఇంకా లేదు. హాయ్ హలో అండి. అవునా? అవునండి, కొంచెం ఇక్కడ నెట్ ప్రాబ్లం ఉంటుంది.
సో డేటా అంటే మనకి వైఫై ఉంటే ప్రాబ్లం ఉండదు. ఎక్కడి నుంచి ఇదైతే మా అమ్మ వాళ్ళ ఊరు. సో విలేజ్ ఇది. పువ్వులు చాలా పెట్టుకున్నాం ఎందువల్ల? ఎందువల్ల ఏముంది, పండగ కదా, పెట్టుకోవాలి కదా. హాయ్ హలో అండి. బ్యూటిఫుల్ శారీ నెక్లెస్ సూర్య గారు from Srikakulam and like done. Thank you so much అండి. శాంతారావు గారు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో హ్యాపీ సంక్రాంతి అండి. బాగున్నారండి?
ఏమ్మా మా
అది అండి ఊరుకే పేరు లేదా?
కొంచెం అయినా
అన్ అది అండి ఊరు పేరు లేదా? లేదా ఉందండి, దీని పేరు సుగ్గున్ లంక. ఓకేనా? హాయ్ హాయ్ నర్సయ్య గారు హలో అండి. స్పెషల్ ఏంటి సిస్టర్ మీరు? ఈరోజు స్పెషల్ సిస్టర్ వడలేస గారెలేసాము, గారెలు పూర్ణాలు, నెక్స్ట్ పునుగులు. ఈరోజు అయితే పూజ ఏమి చేయము. సో రేపు పెట్టుకుంటాం మేము పెద్దలకి, రేపు పెట్టుకుంటాం. ఇవాళ ఏం పెట్టాం మేము మా నాయనమ్మ దగ్గర నుంచి. సో రేపు కనుమ రోజే పెడతాం అందరికీ. అందుకు అందుకని ఇవాళ జస్ట్ తినడం వరకే అంతే. మమ్మల్ని రమ్మంటారా అంతే కరువు భోజనానికి? రండి రండి, పప్పే మరి ఇక్కడ. సో మీకు నాన్ వెజ్ కావాలంటే ఎట్లా, ఇక్కడ పప్పే. ఇవాళ రేపు కూడా పప్పే. అరే అవునా అండి? అవునవును. సో ఇవి మనకి కొంచెం తినే తినే డేస్ కాదు కదా. సరిపోద్దా?
ఏమవుతుంది?
కొంచెమే ఉందిగా అది పొద్దుంది.
ఇంకా పెరుగుంది.
అది ఇది కలిపేసి కాస్త ఉంచు, కాస్త మజ్జిగ చేసుకోవచ్చు.
పట్టించనా?
కొంచెం ఉంచేసి. నాలుగో ఇష్టం. ఓకే రమణమూర్తి గారు హాయ్ హాయ్. రమణమూర్తి గారు బాగున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి సంగతులు? అయ్యో వెంకట్ గారు హాయ్ హాయ్. వెంకట్ గారు హాయ్ అండి. జయ రాజ్ గారు హాయ్ అండి. ప్రకృతి ఒలికే సోయగమ అంతా నిరూపమే, గుండె పలికే రాగమంత నీ నామమే, అందాన్ని ప్రేమించి నా మనసుకు అందమైన గమ్యం నీ మా నువ్వు మాత్రమే. Okay thank you thank you complimentation అండి. మాది కూడా మీ దగ్గరేనండి. ఏ ఊరండి వరుణ్ గారు? అక్క ఈరోజు బాగున్నారు సిస్టర్ మీరు? అవునా sister, thank you. Camera back పెట్టండి. ఎందుకు కెమెరా బ్యాక్ పెట్టాలి చెప్పండి? సో మీరు ఇష్టం వచ్చినట్టు అడిగితే నేను ఎలా పెడతాను? నాకు ఇష్టమైతే పెడతా. ఏమంటారు? మీరు పెట్టమంటే పెట్టేస్తానా? పెట్టను కదా. చూడండి ఇదే మా లొకేషన్, ఊర్లు.
హాయ్ అండి. హాయ్ బాబు గారు. Hi hi. వచ్చిన వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు, లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? ఎక్కువసేపు పెట్టను లైవ్, నేను ఫాస్ట్గా క్లోజ్ చేసేస్తాను. మీరు టకటక కామెంట్స్ చేయాలి. అల్కా అలక సారీ అలక సరి. మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది, అయితే నేను షేర్ చేసా, వెంటనే గ్యాస్ ఫిల్ అయిపోయింది. అవునా అండి? ఓకే, గుడ్ గుడ్. శోభనాథ్ గారు బాగున్నారా? ఓకే. ఆకుల వెంకటరమణ గారు హాయ్ హాయ్ అండి. Welcome back to live session అండి. హైడ్లో ఉండకండి, ఫాస్ట్ కమెంట్ చేయండి, లైక్ చేయండి. అక్క ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి? Hi sister, happy Sankranti. Hi sister, welcome back to live session. Mamata గారు happy happy Sankranti sister, thank you so much లైవ్కి వచ్చినందుకు, thank you very much. నిజంగా జరిగింది. అవునా? ఓకే ఓకే, పర్లేదు, జరిగితే హ్యాపీయే కదా. నువ్వు కూడా గుడ్ ఆఫ్టర్నూన్. భోజనం చేసా? చేసా చేశానండి. ఖాన్ గారు బాగున్నారా? సో హ్యాపీ సంక్రాంతి అండి అందరికీ. ఎలా ఉన్నారు? కళ్యాణ్ గారు హాయ్ అండి, welcome back to live session అండి. ఎక్కడి నుంచి? మా ఇది తెనాలి, తెనాలి కాదు. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు మా విలేజ్ అండి, విలేజ్లో ఉన్నాను. ఎక్కడి నుంచి? ఓకే, మీ చిరునవ్వు ఒక ఉదయం, ఆ ఉదయం చూసి సూర్యుడు ఒక నే కూడా నేర్చుకున్నాడు వెలుగును. మీ మాటల్లోని మృదుత్వం మనసు గాయాలను మాన్పే మందులా ఉంటుంది. Okay okay, Tirupati. Okay okay, thank you అండి. హాయ్ అండి దినేష్ గారు, బాగున్నారా? హ్యాపీ సంక్రాంతి అండి. ఎలా ఉన్నారు? నెక్స్ట్ విలుస్ గారు హాయ్ హాయ్ అండి. ఈరోజు నూతన పెళ్లి కూతురులాగా ఉన్నారు. అవునా? Okay okay, thank you. ఏం చేశారు సిస్టర్ స్పెషల్ ఈరోజు? గారెలు సిస్టర్. ఏం చేస్తారు ఈరోజు? స్పెషల్ ఏం లేదు సిస్టర్. సో ఈరోజు ఏంటంటే గురువారం కదా, అందులోకి మేము రేపు రేపు కనుమ రోజు పెట్టుకుంటాం. సో పెద్దవాళ్ళకి, అందుకని రేపు చేసుకుంటాం. అందులోకి ఫ ఇవాళ థర్స్డే ఫ్రైడే కదా, so no no non veg. పప్పు చేసాం ఈరోజు, గారెలు పూర్ణాలు ఇవైతే వండిందమ్మ. ఏం చేశారు? ఓకే, మీరేం చేశారు సిస్టర్, బాగున్నారా? చికెన్ బిర్యానీ అయిపోయిందా? లేదు లేదు, చేయలేదు దినేష్ గారు ఏమి. అను మల్లెపూలు పెట్టుకోండి. ఉన్నాయి కదండి, ఉన్నాయి కదా పూలు, ఉన్నాయి ఉన్నాయి. హాయ్ హలో అండి, welcome back to live session అండి. Anasurya vlogs అండి. హైడ్లో ఉండకండి, ఫాస్ట్ కమెంట్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరి నుండి ఛానల్ ఒకసారి విజిట్ చేసేయండి, ఓకేనా? సిస్టర్ మమతా గారు ఉన్నారా, వెళ్ళిపోయారండి? హైడ్లో ఉండకండి, ఫాస్ట్ కమెంట్ చేయండి. Welcome back to live అండి, Anasurya vlogs. Hi madam, happy Sankranti. ఎలా ఉన్నారు? హాయ్ అండి సలీం గారు, బాగున్నారా? సో హ్యాపీ సంక్రాంతి అండి. ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు. సో అది కాదులేండి, అది వేరే వాళ్ళది, ఇది మా ఇల్లు. ఓకే, ఎలా ఉన్నారు? బాగున్నారండి? సో కుదరట్లేదు లైవ్లు పెట్టడానికి, సో అందులోకి ఇక్కడ డేటా లేదు, సో అందుకే పెట్టలేకపోతున్నాను.
అందం మీ అలంకారం కాదు, మీ వ్యక్తిత్వం మీ ఆభరణం. గర్వం లేని గొప్పతనం మీ అడుగుల్లో వినయం కనిపిస్తుంది. Thank you so much అండి దినేష్ గారు, thank you very much. ఓ అబ్బాయి నిజమే మీరు పె- ఓ అబ్బాయి నిజమే మీరు పెట్టిన మల్లెపూల వాసన అమ్మాయి ఇంటి దగ్గరికి వస్తుంది. ఓకే, హాయ్ హాయ్ అండి, welcome back to live session. Saleem గారు బాగున్నారండి? సో అందరూ స్పెషల్స్ చేసుకున్నారా? ఏం చేసుకున్నారు స్పెషల్స్? తిన్నారా మేడం? తినేసానండి, తినేసాను. పప్పు తిన్నాను ఈరోజు, పప్పు చేసాము. సో ఈరోజు అదే తినేసానండి. ఇప్పుడే జస్ట్ ఒక ఒక పావు గంట అవుతుంది తినేసి లైవ్ స్టార్ట్ చేసా.
అరే అమ్మా, ఈ తాకు బ్యాక్ సైడ్ పెట్టాలి.
షో అరొక నీ చూపు ధైర్యం నేర్పుతుంది, మీ నడక ఆత్మవిశ్వాసం చెప్పుతుంది.
తాకి తీకోకూడదురా బాబు. నువ్వు తీసుకోవాలి ఇంకేను.
మీ పేరు వినగానే గౌరవ మనసు తల వంచుకుంటుంది. మీ నమస్కరిస్తున్న చిన్న కవిత అర్పిస్తూ ఇట్లు మీ పాదాభినందనం Dinesh. Okay, thank you so much అండి. హాయ్ అండి రా రమ గారు, hi hi. Twelfth like done smile madam, హ్యాపీ సంక్రాంతి madam. Thank you so much అండి, thank you very much. మా అక్క పేరు ఏంటి? మీ అమ్మ పేరు? ఓకే, మా అమ్మ పేరు అంజ అంజలి కుమారి అండి, అంజలి కుమారి. హాయ్ హలో అండి, welcome back to live session Anasurya vlogs అండి. హైడ్లో ఉండకండి, ఫాస్ట్ ఫాస్ట్ లైక్ చేసేయండి. ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు. సెషన్ Anasurya vlogs అండి. హైడ్లో ఉండకండి, ఫాస్ట్ కమెంట్ చేయండి.
డోరమాన్
థర్టీన్ మెంబర్స్ ఉన్నారు, చూస్తూ ఉంటారేంటి? లైక్ చేయరా, కమెంట్ చేయరా, మాట్లాడరా? నేను మీకోసం డేటా వేసుకుని మరీ బ్యాలెన్స్కి వచ్చా.
డోరమాన్ లేస్ డోరమాన్ లీస్ ప్లీజ్ మా డోరమాన్ లీస్.
హాయ్ అండి మొహమ్మద్ గారు, హాయ్ హాయ్. మా అక్కాయి సినిమా హీరోయిన్ లాగా ఉంటుంది.
అరే
మీ అక్కాయి సినిమా అంత లేదండి, అంత లేదు అంత లేదు.
ఆ వైజాగ్ అసలు బయటికి వెళ్ళాను, వైజాగ్ ఇంటికి వెళ్ళిపోయి అయితే అప్పుడు ఇక్కడ డాపని ఇస్తుందా?
హాయ్ హాయ్ అండి. ఖాన్ గారు అమ్మ అమ్మగారు కాబట్టి సో అమ్మగారిని అమ్మగారిలాగా రెస్పెక్ట్గా మాట్లాడండి, ఓకేనా అండి? సో ఎలా పడితే అలా మాట్లాడకండి, ఓకేనా ఖాన్ గారు? సో మా అమ్మగారు మా అమ్మగారిలా మాట్లాడండి. నెక్స్ట్ నాకు లేదా మేడం దమ్ బిర్యానీ లైవ్లో ఎలా చేయాలో చూపించి ఇవ్వలేదు. ఓకే, చూసారా అండి వీడియో?
అరే కత్తిరేదురా,
ఓకే ఓకే. From Tenali Tenali అండి, I'm from Tenali.
మా కత్రి అమ్మా లేక బాబు. అరే ఎగరా అమ్మ, నీ కత్తి సరిగ్గా రాదు.
ఉంది ఉంది అండి, అందరికీ ఉంది దమ్ బిర్యానీ చేద్దాం.
నెల్లూరు నుంచి.
అసలు పెద్ద పట్టింది.
ఓకే. ఓకే. ఆహ్, మరి మీరు సినిమా హీరోయిన్ లాగా ఉన్నారు. ఎవరు లేరండి. ఎవరు లేరు ఖాన్ గారు. జస్ట్ క్యాజువల్‌గా మాట్లాడండి. సి సినిమా హీరోయిన్‌గో ఆ హీరోయిన్ కాదు.
వచ్చి తినేస్తుంది వచ్చేసి అందరినీ అందరి పేపర్ని తినేస్తుంది.
సో, తెలుగింటి ఆడపిల్ల ఉందని చెప్పండి. ఓకేనా? వాళ్ళు మనలా అంత అంత వైనంగా ఉండలేరు.
ఇంకా ఒక్క పేపర్ మాత్రమే ఉంది. దీన్ని తినేస్తే ఆహా
ఓకేనా? అర్థమైందా? మీ మ మనంత వైనంగా మనంత ఆహ్, డిగ్నిటీగా వాళ్ళు మెయింటైన్ చేయలేరు హీరోయిన్‌లు.
బతికిద్ది అంటగా యాభై బతికేది.
సో, వాళ్ళని మనకు కలపకండి.
అరే అంత పెద్ద తాకైతే ఇంకేముందా?
మా అమ్మ మీ అమ్మగారికి మా అక్కయ్య అన్నాను.
చిన్న పెద్ద కావాలి.
ఎలా అన్నా వద్దండి. ఓకేనా? ఎలా అన్నా వద్దు.
పెద్ద అయ్యా అయ్యా
వరసలు, గిరసలు కాకుండా సో, సరదాగా మాట్లాడండి. ఓకేనా?
నాకు అందరినీ తినేసాక
జస్ట్ ఫర్ మామూలుగా మాట్లాడండి అంతే. <clears throat> వరసలు కలపకండి. ఏమంటారు? నాకిష్టం ఉండదండి. సో, కలపకండి వరసలు. హాయ్! హలో అండి. నమస్తే, నమస్తే గణేష్ గారు. Welcome back to live session. ఎలా ఉన్నారు? బాగున్నారండి? సో, ఆహ్, ముందుగా మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. హ్యాపీ పొంగల్, మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
అయ్యా
ఓకే. డన్. హ్మ్. వరసలు, గిరసలు కలపకండి. జస్ట్ మేడం, లేదంటే అండి, లేదంటే అనసూర్య, లేదంటే అను.
దొరికిందా? దొరికింది.
స చాలింకా.
ఇప్పుడు పెద్దది వచ్చి కట్ చేసేస్తుంది.
ఇంతకు మించి ఎక్కువ వెళ్ళొద్దు. ఓకేనా? వెంకటేష్ గారు హాయ్ హాయ్ అండి. ఓకేనా?
అరే నేను కనీసం మూడు చేస్తే
మీకు సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you. Thank you so much అండి గణేష్ గారు. మీకు కూడా.
అది ఇక్కడ నుంచి కట్టిస్తే ఇంకా మంచి
నేను ఆ! మ మడత పెట్టండి. మడత పెడితే ఫస్ట్ మడత పె ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేస్తే దాన్ని బట్టి మనం చే పెట్టుకోవచ్చు.
పెద్ద తోక కావాలమ్మా.
ఫోల్డ్ చేసి ఫస్ట్ చెప్తా. సరిపోద్ది. అది అది పెద్దద పెద్దదే వస్తదమ్మా.
ఏమంటారా?
ఫోల్డ్ చేయి ఫస్టు. మడతపెట్టు. బుక్‌లాగా మడతపెట్టు.
అందుకే నేను సీన్ రాలేదు అసలు.
ఓహో! మీకు అనుమానం వచ్చింది. <chuckles> అలా ఏమి లేదండి. జస్ట్ అలా వద్దు. ఓకే. ఆహ్, హాయ్ కరణ్ గారు. Hi hi. Like done Bujji. Thank you. ఏం తిన్నారు పండగ పూట? ఈరోజు గారెలు తిన్నాము.
ఫోన్ చేశానమ్మా.
పప్పు తిన్నాను. ఉంటాను. ఓకే. ఓకే. బాయ్ అండి.
ఇది నాకు నేనా మనుషులు అందరూ దీన్ని
ఆహ్, హాయ్ హాయ్ అండి వెంకటేష్ గారు. మీరు చాలా చేస్తున్నాను. మీరు చాలా చేస్తున్నాను మేడం.
మా ఫోన్ చేస్తా.
ఇప్పుడే స్టార్ట్ చేశారుగా గేము.
ఇక్కడ వచ్చాను. ఆగురా సమ్మతి కావాలరా, ఎందుకు కావాలి?
మీరు చాలా చూస్ చేస్తున్నాను.
అవునరా బాబు, అంత పెద్దదే ఉంది తాకు కట్టి చిన్న తాకి పెద్దది కావాలని చెప్పి అడుగుతాను.
ఓకే. అర్థం కాలేదు. మళ్ళీ పెట్టండి ఒకసారి.
ఊరే నన్ను చెప్తే మాట వింటావరా?
మీరు చాలా
ఇక్కడ వరకు ఇక్కడ వరకు చేయమంటారు.
నేను చాలా చేస్తున్నాను.
యారు మిగిలిందా?
మేడం ఎప్పుడు ఇప్పుడు స్టార్ట్ చే స్టార్ట్ చేస్తారా గేము?
లేదు కదా, అన్ని పెద్దగా ఉంటాయి.
ఆహ్, పిండి వంటలు చేసామా? నేనేం చేయలేదండి. అమ్మ వచ్చేసరికి అన్నీ చేసేసింది.
ఏదైనా తాకు అనేది చిన్నగా పొడవుగా ఉండాలి.
ఖాన్ గారు ఉంటాను. ఫీల్ అవ్వకండి ఖాన్ గారు. అలా వద్దు అని చెప్పాను అంతే. ఓకేనా? మీ ఇష్టం మరి అయితే.
ఓకే అయిపోయింది.
సో, అలాంటివి వద్దు. జస్ట్ మా నార్మల్‌గా మాట్లాడుకుంటే సో, కరెక్ట్‌గా మాట్లాడగలుగుతామండి.
ఓకే
వరసలు కలిపే కొద్దీ ఏంటంటే సో, కొంచెం తేడాలొస్తాయి. అందుకని. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Thank you so much అండి. మీకు కూడా అండి టీకే గారు.
గుర్తిస్తాను. ఆగరా, అప్పుడు వచ్చాయి.
అర్థం కాదు సలీం గారు. మళ్ళీ రిపీట్ చేయండి కామెంట్. నాకు అర్థం కాలేదు.
అది ఏంద్రా అసలు కట్ అవుతుందా?
హాయ్! హలో అండి. Welcome back to live session Anasurya vlogs అండి.
చూసారా, కట్ చేయాలి, ఇట్లా మళ్ళీ కట్ అవుతుంది.
ఈ గేమ్ అనేది సో, ఆడనండి సలీం గారు. నాకు డేటా ఫ ప్రాబ్లమ్ ఇక్కడ. సో, డేటా ఉండడం వల్ల హ్మ్.
మళ్ళీ అట్లా అట్లా కట్టుకుందిరా.
డేటా అనేది సో తక్కువ ఉంటుంది, వైఫై కాబ కాదు కాబట్టి మనకి డేటా అనేది సరిపోదు. సో అందుకని ఏమంటారు చెప్పండి. నాకు తెలుసు అక్క కూతురు అంటే మరదలు నర్సింగ్ అవుతుందని మీకు తెనుమానం వచ్చింది.
లేదు లేదు. అయ్యా
అలా ఏం లేదండి. హ్యాపీ సంక్రాంతి madam. Thank you అండి రాజు గారు.
What
Welcome back to live session. బాగున్నారా? పండుగ స్పెషల్ ఏం చేసామా ఈరోజు?
ఉల్లే
గారెలండి, గారెలు చేసామా, పూర్ణాలు చేసాం.
ఒరే అయ్యండ్రా బాబు, ఇది క్లాస్ వెళ్ళిపోయింది.
ఫోల్డ్ చేయమా, ఫోల్డ్ చేయమ్మా,
అమ్మా నేను ఫోన్ చేస్తే ఈడు ఫోన్ చేయకుండా వెళ్ళిపోయాడు.
ఫోల్డ్ చేస్తే వరుసగా వస్తుంది. మీ గేమ్ చాలా మిస్ చేస్తున్నాను మేడం.
చెప్పాగా ఇప్పుడు దీన్ని వాడుకో.
ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేస్తారా?
అరే కాదు దీన్ని కాదు చెప్పేసాను.
ఓకేనా? ఇప్పుడు అర్థమైందా?
అది
ఓకే ఓకే. గేమ్ అయితే అక్కడికి వచ్చాక స్టార్ట్ చేస్తానండి, ఊరెళ్ళి వచ్చాక. ఇక్కడ మొబైల్ డేటా సో వైఫై లేదు కదా, సో రోజుకు టూ జీబీ వీడియోస్ పోస్ట్ చేయాలి కదా, సో దానివల్ల గేమ్స్ అక్కడైతే ఆడగలుగుతాం, ఇక్కడైతే అందరూ ఉంటారు, సో డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, సో ఆడలేము. ఏమంటారు? అవునమ్మా, అవునవునండి. సో ఏమనుకోకండి సలీం గారు, అక్కడైతే గేమ్స్ ఆడగలుగుతానండి, ఇక్కడ నాకు స్లేట్ కూడా లేదు, అసలు స్లేట్ ఎక్కడ ఏమీ లేదు ఆడడానికి కూడా. జస్ట్ మీ అందరికీ విషయం చెప్దామని లైవ్ పెట్టాను ఈరోజు. ఒక్కొక్క ఫైవ్ మినిట్స్ ఉంటారేమో, క్లోజ్ చేసేస్తా. ఇక్కడ గంటలు గంటలు చేయడానికి కూడా సో కుదరదు కదా.
చూడు ఏం చెప్పను.
వాయిస్ బ్రేక్ అవుతుంది మా.
ఆగు ఆగు ఆగు.
అదే డేటా కూడా క్లో అయిపోవచ్చింది. పడుకున్నారు చిన్నమ్మా, పడు. Hi hello, welcome back to live session అండి. Anasurya vlogs అండి.
ఇక్కడ బొమ్మ ఇక్కడ ఇక్కడ ఇది నీ తోక.
హాయ్ హలో, వినిపిస్తున్న వాయిస్ అండి?
ఓకే ఓకే నా బొమ్మ బొమ్మ సరే పట్టుకో పట్టుకో.
ఓకే మరి అయితే లైవ్ క్లోజ్ చేస్తాను నేను. మరి టెన్ మెంబర్స్ ఉన్నారు, సో హైడ్లో ఉండకండి, లైక్ చేయండి ఫాస్ట్గా.
దీన్ని ఏం చేయాలరా?
హాయ్ అండి గంగాధర్ గారు, hi hi, welcome back to live.
అమ్మా దీన్ని ఏం చేయాలి?
It's okay madam, ఊరికే ఊరికే అడిగాను. మీరు ఫెస్టివల్ బాగా చేసుకోండి madam.
ఏ ముగ్గు తొక్కకుండా వస్తున్నారా?
Thank you thank you అండి. సో మా ఊరు విజువల్స్ చూపిస్తా ఉండండి.
మీరందరూ తొక్కండి, పవనమే పెడుతుంది ఇక.
ఏసయ్య ఫోర్టీ టూ జ్యోతికాంత నివాస మీ వైపు నుంచి రక్షణ. ఒక్క నిమిషం చూపిస్తాను.
మొత్తం ఆ గలి మొత్తం ఆ గలి మొత్తం ఈ గలి మొత్తం
ఇది మా లొకేషను. సో ఇలా ఉంటుంది,
ఈ గలి మొత్తం
ఇలా ఉంటుంది మా లొకేషను.
అసలు పొద్దున్నే ఆరంభం తొక్కేశారు ముగ్గు.
ఈ గలి మొత్తం అట్లా చేసింది.
సో ఇదంతా మా ఊరు.
ఇలా ఉంటుందండి మా ఊరు, ఇలా ఉంటుంది. మీకు కొంచెం ముందు చూపిస్తా ఉండండి. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి పవన్ గారు. Welcome back to live session. ఎలా ఉన్నారు, బాగున్నారా? Very good evening. ఇప్పుడు చూపిస్తా ఉండండి. సో ఇది ఇలా ఉంటుంది. ఇది స్టార్టింగ్. ఇది నా ముగ్గు పోయింది ఇవాళ. నా ముగ్గు గోవింద గోవింద అయింది. ఇది ఇలా, ఇది మా హౌసు. సో ఇది మా హౌసు.
చెప్పేది
చూసారా ఎలా ఉందో? నేను బాగున్నాను మేడం. హ్యాపీ సంక్రాంతి అండి పవన్ గారు. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏం చేస్తున్నారు, ఏంటి సంగతులు?
ఒకసారి దాన్ని ఓపెన్ చేసి చూద్దాం.
హ్యాపీ సంక్రాంతి పవన్ గారు.
చూపిస్తాను ఆగరా, నోన్ చేయి.
మేడం మీరు మేడం గారు ఈరోజు స్పెషల్ ఏమిటి? ఈరోజు సంక్రాంతి అండి. స్పెషల్ తెలియట్లా సంక్రాంతి అని.
చూపిస్తా చెప్తే ఉన్నావా?
సంక్రాంతి స్పెషల్ కదా, సంక్రాంతి స్పెషల్. హాయ్ హలో అండి, welcome back to live session Anasurya vlogs అండి. ఏం మాడ సౌండ్ వచ్చింది మాడి? ఓ అబ్బా, డేటా అయిపోయింది. గోవిందా గోవిందా, డేటా అయిపోయింది. హ్యాపీ పొంగల్, హ్యాపీ పొంగల్ అండి శ్రీ భార్గవి గారు. పండుగ బిజీ ఉన్నా.
డేటా అయిపోతే ఎట్టా?
నేను కూడా కావాల్సిందే, వేసుకోవాలి డేటా అయిపోతే.
బాబాయ్ నెట్ ఉందిగా.
తీపిచ్చేసారంట, రోజు నెలకి ఆరు వందలు కట్టమని చెప్తున్నారంట, అందుకని వద్దని
పిచ్చింది.
ఉన్న వాళ్ళకు అంతే, ఎవరికి లేదు.
ఇది ఇది పెట్టు.
వాళ్ళు ఇస్తా వాళ్ళు మనం మనం వాళ్ళకి ఇచ్చాం, వాళ్ళు మనకి ఎవరో. మా పల్లెటూరు పండుగ ఎంజాయ్ చేస్తున్నాను. సూపర్ సూపర్, ఎంజాయ్ చేయండి చేయండి పవన్ గారు, చేయండి. హాయ్ హలో అండి, welcome back to live session. Ten members ఉన్నారు, హైడ్లో ఉండకండి. టీ తాగారు? లేదు లేదు తాగలేదండి.
సేమ్ టు సేమ్ ఉండాలి అయితే. సరే, ఆగు ఆగు ఆగు.
నేను వస్తున్నా, ఉండొచ్చు కదా కాసేపు. పండగ ఏం స్పెషల్ అండి? ఈరోజు గారెలు చేసాము, వడలు చేసాము, పునుగులు చేసాము, అంతే.
అరే సరిగ్గా ఏముంటుంది? ఆగు, అరే అట్లా అరే ఆగు, అట్లా కాదు వేసి.
కనుమ పండగ శుభాకాంక్షలు. Thank you అండి, thank you so much. So మీకు డేటా వస్తుందా? రావట్లేదు కదా అమ్మ. జా ఉన్నాయండి పైన జా కాయలు ఉన్నాయి కమ్మా.
ఉన్నాయి, ఎందుకు లేవు? రేపు కోసం మరి లక్ష్మీ పొలం పడతారు. నేను పోతుంటే అది తప్పుతుంది. ముగ్గురు ముగ్గురు కాయలు తీశారు. అది అడుగుతాను, అడుగుతాను.
చూసావా? ఇప్పుడు దాన్ని దాన్ని పెడదాం.
ఈ కాయలు కింద పెట్టమని పెట్టలేరు. ఈ కాయలు అట్టాగా పెట్టారు, ఈ కాయలు అట్టాగా పెట్టారు.
పెద్ద
ఉన్నాయా? హాయ్ అక్క, హాయ్ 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 మా రేణుక.
అంటే పెద్ద లాగా పెట్టామనుకో ఎంత పైకి చెప్పనా, చాలా పైకి కూడా ఉంటాయి.
కొంతమందికి రేపు సంక్రాంతి. Okay madam, okay bye madam. మీరు చాలా మీరు కమెంట్స్కి రిప్లై ఇవ్వడం లేదు. రోజు లైవ్ చేయండి.
చేస్తున్నావు.
ఓకే అండి, బాయ్. నాది నెట్ స్లో ఉంది. ఓకే బాయ్ మరి.
వాస్కి డబ్బులు ఇవ్వాలమ్మా.